యండమూరి వీరేంద్రనాథ్ రచించిన తప్పు చేద్దాం రండి నవలలో ముఖ్యమైన పాయింట్స్లో ఇది ఎనిమిదవ భాగం. నువ్వు చేస్తోంది తప్పా కాదా అని ముందు తెలుసుకో, తరువాత వాటిని బద్దలు కొట్టటం నేర్చుకో. నువ్వు చేస్తోంది నీ స్నేహితుల దృష్టిలో తప్పు అయితే వారు కొంపేదో మునిగిపోతున్నట్టు నిన్ను హెచ్చరించటం ప్రారంభిస్తారు. నువ్వు చేస్తున్నది నిశ్చయంగా కరెక్ట్ అని నీకు తెలిస్తే వారిని పట్టించుకోకు. మనసులో అయిష్టం ఏర్పడ్డాక వారితో స్నేహం కొనసాగించకు. దగ్గరి వారితో స్వార్థాలు వచ్చినప్పుడు గతం తవ్వకు. విడిపోవాల్సి వచ్చినప్పుడు రెచ్చిపోకు. నీ ఆశయాలకి నీ స్నేహితులు ఏ విధంగా ఉపయోగపడతారో ముందు నిర్ణయించుకో. స్నేహం భగవంతుడిచ్చిన ప్రసాదంలా ఎన్నడూ స్వీకరించకు. నిర్ణయం నీది, ఎంపిక నీది. నిన్ను ఇష్టపడే వాళ్ళు ఇష్టపడతారు, పడనివారు పోతారు. సూర్యుని సూర్యుణ్ణి చూడు, తన ఉదయంతో కొన్ని కోట్ల ప్రజల గుండెల్ని స్వచ్ఛమైన గాలితో హుషారు నింపుతూ మనల్ని పొద్దున్నే పనికి ఆయత్తపరుస్తాడు. మధ్యాహ్నం వెధవ ఎండలని అతడిని తిడతాం. అయినా సాయంత్రం చల్లగాలిని మళ్ళీ మనకిచ్చి వెళ్ళిపోతాడు మరుసటి రోజు తిరిగి రావటం కోసం. తనంటే ఇష్టం లేదని మరుసటి రోజు రావటం మానేశాడనుకో చాలు, క్షణాల్లో ప్రపంచం సర్వనాశనం అయిపోతుంది. అయి ఆ విధంగా నువ్వు కూడా ప్రజలు ఏమనుకుంటారా అనుకుంటూ బ్రతక్కు, సూర్యుడిలా బతుకు. తిట్టిన ప్రజలే నమస్కారాలు, సంధ్యావందనాలు చేస్తారు. నీ పాత స్నేహితులే నీ దగ్గరకు వస్తారు. నీ చుట్టూ ఉన్నవారు, నీ దగ్గరకొచ్చేవారు నీలో ఏదో ఒక క్వాలిటీ చూసి నీ దగ్గరకొస్తారు. అంతే తప్ప కేవలం నీ మంచితనం వల్ల రారు. జీవితంలో అందరికీ నువ్వు నచ్చాలని ఎన్నడూ అనుకోకు. ఆ మాటకొస్తే ప్రతి ఒక్కరికి నువ్వు నచ్చుతున్నావంటే నీకు నష్టం కలిగించే తప్పుదారిలో నడుస్తున్నావన్నమాట. అలా అని ఎల్లప్పుడూ ప్రజలు నిన్ను ద్వేషించేలా ప్రవర్తించమని కాదు. నువ్వెంత మంచి పని చేసినా దాన్ని ఇష్టపడేవారు కొందరు, ఇష్టపడనివారు కొందరు ఉంటారు. నీ శత్రువు కాని వాడికి అనవసరంగా ద్రోహం చెయ్యకు. వీలైతే సాయం చెయ్యి, దానివల్ల నీకు ఆనందం కలుగుతుంది. పోటీదారుణ్ణి మాత్రం తప్పక ఎదుర్కో, తప్పులేదు. వ్యాపారంలోనైనా రాజకీయంలోనైనా ప్రజలకు నీ అవసరాన్ని వారికి కలిగించు. నీ మంచితనంతోనో, స్నేహంతోనో, కలుపుగోలుతనంతోనో, కీర్తితోనో.
తప్పనిసరిగా నీ అవసరం వారికి కలిగేలా పరిస్థితులు సృష్టించు. గెలిచేవాళ్ళు గెలుపుతోనే ఎక్కువ స్నేహం చేస్తారు. స్వేచ్ఛగా తాము నాట్యం చేయటం కోసం తాము ఏర్పాటు చేసుకున్న స్పేస్లోకి ఎవ్వర్నీ రానివ్వరు. సిద్ధాంతరీత్యా పరిచయమే తప్ప వారికి మానసిక భవబంధముండదు. గెలవాలనుకుంటే అది నీ జీవన విధానం అలా ఉండాలి. నీ జీవిత విధానమే నీ విలువని నిర్దేశిస్తుంది, నీ బాహ్య స్వరూపం కానే కాదు. నీ బాహ్య స్వరూపం నీ అలంకరణ మీద, నీవు వేసుకునే దుస్తుల మీద ఆధారపడి ఉంటుంది. ప్రపంచంతో నీ సంబంధం నీ యొక్క ఆరు విలువల మీద ఆధారపడి ఉంటుంది. వీటికి సంయమము లేదా సంయమనము అంటే కంట్రోల్ అని నామకరణం. ఆరు విభాగాల్లో నీ విలువల్ని నువ్వు కంట్రోల్ చేయవలసి ఉంటుంది. మొదటిది జీవిత నిబద్ధత. నీ జీవిత విధానంపై నీ నిబద్ధత, కంట్రోల్ ఎక్కువయ్యే కొద్దీ నీ ఆనందం ఎక్కువ అవుతూ ఉంటుంది. బహిరంగంగా కన్నా మౌనంగా నిన్ను నువ్వు నిన్ను ఆరాధించేవారు ఎక్కువ అవుతారు. బహిరంగంగా కన్నా మౌనంగా నిన్ను ఆరాధించేవారు ఎక్కువ అవుతారు. అది సాధించలేని ఈర్ష్యాపరులు నిన్ను విమర్శిస్తూనే ఉంటారనుకో, అది వేరే సంగతి. నీ జీవన విధానాల్ని వ్యతిరేకించే వారి నుంచి దూరంగా ఉండు, బ్రతిమాలకు. ఎప్పుడూ ప్రపంచాన్ని, నీ చుట్టూ ఉండే మనుషుల్ని శాసించే స్థితిలో నువ్వు ఉండగలగాలి అంటే దేనికోసం దేన్ని వదిలిపెట్టవచ్చో ఖచ్చితంగా తెలుసుకోగలిగే స్థితిలో నువ్వు ఉండాలి. ప్రేమ గుడ్డిది కావచ్చు, నువ్వు మాత్రం గుడ్డివాడు కాకు. ఇక రెండవది ఆర్థిక నిబద్ధత. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవించగలగాలి అంటే నీకు ఆర్థిక నిబద్ధత ఉండాలి. ఆర్థిక నిబద్ధత. ఇక రెండవది ఆర్థిక నిబద్ధత. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు సంపాదించగలగాలి అంటే నీకు ఆర్ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవించగలగాలి అంటే నీకు ఆర్థిక నిబద్ధత ఉండాలి. డబ్బు పట్ల ఎంత వ్యామోహం పెంచుకోవాలి, ఎప్పుడు దాన్ని ఎడమకాలితో తన్నాలి అన్న విషయం తెలుసుకున్నవాడు ఆధునిక యోగి. విపరీతంగా ఖర్చు పెట్టడం కోసం సంపాదించు.
సంపాదించిన మొత్తం అంతా ఖర్చు పెట్టకు. నీవు ఆర్థిక స్వేచ్ఛ లేని స్త్రీవైతే నీ భర్త, పిల్లలు నిన్ను కేవలం ప్రేమగా చూస్తారు, అంతే తప్ప ఒక సంపూర్ణమైన స్త్రీగా కాదు. ఆలోచనల్లో స్వసం స్వాతంత్రం కావాలంటే ఆర్థిక స్వాతంత్రం కావాలి. నీ అర్ధరాత్రి విషాదపు ఆలోచనల్లో డబ్బు సమస్య ఒకటి కాకపోవటమే నీ ఆర్థిక నిబద్ధత. ఇక మూడవది ఉద్వేగ నిబద్ధత. కోపంలో సమాధానం చెప్పకు, సంతోషంలో వాగ్దానం చేయకు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు, అవసరం లేని చోట అబద్ధం చెప్పకు. అదే ఎమోషనల్ బ్యాలెన్స్ అంటే. ఎప్పుడూ అబద్ధం చెప్పేవాడికి జ్ఞాపకశక్తి ఎక్కువ ఉండాలి. నిజం చెప్పేవాడికి వాస్తవాన్ని తట్టుకునే ధైర్యం ఉండాలి. ఎప్పుడు నిజం చెప్పాలో, ఎప్పుడు అసత్యమాడాలో తెలుసుకోవటమే నిబద్ధత. అవతలి వారి ఆనందం కోసం నువ్వు అబద్ధం ఆడటంలో తప్పులేదు. నీ స్వార్థం కోసం నిన్ను నమ్మిన వారితో అబద్ధాలు చెప్పకు. నీ మంచితనం నీకు నష్టం కలిగించే పరిస్థితుల్లో దాన్ని వదిలిపెట్టు. ప్రపంచంలో అందర్నీ ఆనందంగా ఉంచాలనుకునేవాడు తను ఆనందంగా ఉండలేడు. మితిమీరిన మంచితనం ఒక వైరస్. మనిషికి కరుణ, మంచితనం, దయాగుణం, స్నేహతత్వం ఉంటే అతడు స్వర్గానికి వెళ్తాడని శాస్త్రాలు చెబుతాయి. ఆ గుణాలు అవసరమైన దానికంట దానికంటే ఎక్కువ ఉంటే స్వర్గం మాట భగవంతుడెరుగు, భూమ్మీదే నరకం అనుభవిస్తాడు. ఆత్మీయుల్ని ఉద్ధరించటానికి ఆస్తులు అమ్మినవాడు మరణిస్తే అప్పుల వాళ్ళు తప్ప మరెవరూ దుఃఖించరు. నీ మంచితనాన్ని నీ బలహీనతగా సొమ్ము చేసుకునే వారి నుంచి దూరంగా ఉండు. వారే నీ నిజమైన శత్రువులు. ఇక నాలుగవది విమర్శ నిబద్ధత. మాట్లాడటంలో సంయమనం పాటించు. నువ్వు ఎవ్వర్నీ విమర్శించకు. నీ విమర్శ వలన ఎవ్వరూ మారరు. సమాజం అస్సలే మారదు. అయినా విమర్శ అంటే ఏమిటి? ఒక వ్యక్తి నిన్ను విమర్శిస్తున్నాడు అంటే నువ్వు చేస్తున్నది అతనికి నచ్చలేదన్నమాట. అంతే, కేవలం అంతే. నీ పని వల్ల తనకి నష్టం జరిగినప్పుడో కష్టం కలిగినప్పుడో మనిషి విమర్శిస్తాడు. అతడి దృష్టిలో అది తప్పు, నీ దృష్టిలో కాకపోవచ్చు. కాబట్టి అతడి విమర్శని నీ దృష్టిలో చూడు.
అది సద్విమర్శ అయితే స్వీకరించు. సద్విమర్శ అంటే నీకు లాభం కలిగించేది, శత్రువుకి నష్టం కలిగించేది. అంతే తప్ప అందరికీ లాభం కలిగించే పని కానీ, అందరినీ మెప్పించగలిగే విమర్శ కానీ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఇక ఐదవది స్నేహ నిబద్ధత. మనిషికి స్నేహం కావాల్సిందే, కానీ ఎంత స్నేహం కావాలి? ఎందరు స్నేహితులు ఉండాలి? మనిషికి స్నేహం కావాల్సిందే, కానీ ఎంత స్నేహం కావాలి? ఎంత ఎందరు స్నేహితులు ఉండాలి? నీ భావాలు పంచుకోవటానికి కొందరు వ్యక్తులు కావాలి, వారే నీ స్నేహితులు, అంతే కదా. కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటానికి ఒక నిజమైన స్నేహితుడు కావాలి. కష్టాల్లో ఉన్న వ్యక్తుల్ని ఆదుకోవటానికి నిజమైన స్నేహితుడు కావాలి. సమాజంలో నీకో పొ పొజిషన్ ఉంటే ఉంటే మాత్రం నీ మీద ఆధారపడిన వారితో సహా అందరూ వస్తారు. నిజానికి వారందరూ నీ స్నేహితులు కారు. కొంతమంది క్రిములు ఉంటారు, వారిని ఇన్ఫెక్టర్స్ అంటారు. వీరు తమ దుఃఖాన్ని, దురదృష్టాన్ని నీకు ట్రాన్స్ఫర్ చేస్తారు. దురదృష్టవంతులతో, వ్యసనపరులతో, నిత్యం విచారంగా ఉండేవారితో నీ స్నేహం వదిలిపెట్టు. దీనికన్నా నీ శత్రువుతో గడపడం మంచిది. అతడు నీ బలహీనతలు చెప్తాడు. నీ మిత్రులు ఎప్పుడూ నిన్ను సంతోషపెట్టటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకని అప్పుడప్పుడు నీ శత్రువులతో కూడా మాట్లాడు. నీ గురించి నిజం తెలుస్తుంది. అపాత్రదానం వలన అపాత్రదానం వలన నీకు స్వర్గం రాదు. బ్రతికి ఉన్నంతకాలం దుఃఖం వస్తుంది. బంధువుల కోసం, స్నేహితుల కోసం తాహతుకి మించి సాయం చేసిన వారందరూ ఈ విధంగా నాశనమైన వారే. పక్షి నోటి నుంచి జారిపడ్డ రావి చెట్టు గింజకి తన పగుళ్ల మధ్య ఆశ్రయమిచ్చి ఆ తరువాత సమూలంగా నాశనమైన గోడ నుంచి పాఠం నేర్చుకో. కష్టపడి నష్టపోయిన వాడిని దురదృష్టవంతుడు అంటారు, మిస్ఫార్చునేట్. తన తప్పుల్ని గ్రహించలేని వాడిని దౌర్భాగ్యుడు, అన్ఫార్చునేట్ అంటారు. దౌర్భాగ్యుల్నించి దూరంగా ఉండు. ఏకాగ్రతతో కవిత్వం రాసే కవికి, తనను తాను మర్చిపోయి ఊహాలోకంలో బొమ్మలు గీసుకునే చిత్రకారుడికి, అకుంఠిత దీక్షతో మానవాళి మంచి మానవాళి మంచి మనుగడ కోసం రాత్రింబవళ్ళు ఒంటరిగా తన ప్రయోగశాలలో పరిశోధనలు జరిపే శాస్త్రకారుడికి స్నేహానికి సమయం ఎక్కడుంటుంది?
Successful successful people have less friends because they make friendship with success only. మనిషి గెలుపు సాధించే కొద్దీ స్నేహితులు తక్కువై పరిచయస్తులు, అభిమానించేవారు ఎక్కువవుతారు. అందుకే రాజులకి, ప్రధాన మంత్రులకి స్నేహితులుండరు. రాజులకి అనుచరులే అనుచరులే తప్ప స్నేహితులతో పెద్దగా పని ఉండదు. నువ్వు రాజువి కాకపోవచ్చు, అందుకే నీకు స్నేహితుల అవసరం రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో కాలక్షేపం కోసం స్నేహితుల్ని ఎన్నుకో, అర్హత బట్టి ఎన్నుకో. ముఖ్యంగా మరొకరికి స్నేహితుడిగా ఉండటానికి నీ అర్హ నీ అర్హతలేమిటో నువ్వు పరిశీలించుకో. అంతకన్నా ముఖ్యంగా నువ్వు నీతో ఎక్కువగా స్నేహం చెయ్యి. కష్టకాలంలో నీ పక్కన నువ్వు ఉండటం నేర్చుకో. అక్కడ్నుంచి పారిపోకు, అదే ధైర్యం. నువ్వు రాజువి కాదలుచుకుంటే మాత్రం అనవసరమైన స్నేహితుల్ని తగ్గించుకొని వివిధ స్థాయిల్లో అవసరమైన పరిచయాలు పెంచుకో. ఇక ఆరవది, అంతరంగ నిబద్ధత. నీ దగ్గర ఎప్పుడూ ఇవ్వటానికి కొన్ని కళ్ళజోళ్ళు ఉండాలి. నిన్ను చూసే సమస్య మనుషులకి వాటిని ఇవ్వాలి. నువ్వు ఇచ్చిన ఆ కళ్ళద్దాల్లోంచి చూడగానే వారికి నువ్వు ఒక రారాజులా కనపడాలి. నీలో ఉన్న ధీమా, ఆత్మవిశ్వాసం వారికి తెలియాలి. నీ బాడీ లాంగ్వేజీతో వారిని అరెస్ట్ చేయాలి. నీ జ్ఞానానికి పదును పెట్టు. దానివల్ల నీ సంభాషణ పదును తేలుతుంది. ఆపై నీ చిరునవ్వుకి పదును పెట్టు. దానివల్ల నీ మోము మనోరంజితమవుతుంది. మనోహరమైన నీ చిరునవ్వుకి అవతలి వాళ్ళు చూపు తిప్పుకోకుండా చెయ్యి. ఆపై నీ చూపుకి పదును పెట్టు. శోధించే నీ చూపుని తట్టుకోలేక అవతలి వాళ్ళు కళ్ళు దించుకునేలా చెయ్యి. నువ్వు సింహాసనం మీద ఉంటావు, అవతలి వారు క్రింద ఉంటారు. కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే చాలు, ఇదంతా అప్రయత్నంగా జరిగిపోతూ ఉంటుంది. నీ మనసేమిటో, అందులోని ఆలోచనలేమిటో అనవసరంగా ఎవరితోనూ పంచుకోకు. కొందరెక్కువ మాట్లాడుతారు. వారు తెరిచిన పుస్తకాల్లాంటి వారు. అందరి ముందు మనసంతా విప్పేస్తూ ఉంటారు. పైగా తాము బోనా బోళా మనుషులమని చెప్పుకుంటారు. వీరి తెలివితేటల పట్ల ఎవరికీ అంత గౌరవం ఉండదు. ఎవరితో ఎంతవరకు ఒక రహస్యాన్ని పంచుకోవాలో తెలుసుకోగలగటమే అంతరంగ నిబద్ధత. కొందరు మరీ నిగూఢంగా ఉంటారు. అది తప్పే. అవసరమైనవి చెప్పాలి. ఇది ఎనిమిదవ భాగం సమాప్తం. Thank you very much.